Hello friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్లో ట్విస్ట్ అదిరిందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనోజ్ గురించి పార్క్లో జరుగుతున్న భాగవతం అంతా కూడా తెలుసుకుంటాడు బాలు. ఇక ఇంటికి రాగానే చాలా హడావిడి చేస్తూ ఉంటాడు. అందరినీ కూడా పేరు పేరున పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి, ఏమైందిరా నీకు, జాతరలో తప్పిపోయిన మేక పిల్లల అలా అరుస్తున్నావేంట్రా అంటుంది. ఇక బాలు, అమ్మ మనోజ్ మాత, పాలర మాత, విశేషమైన కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ మీరే అంటాడు. ఇక సత్యం, ఏమైందిరా ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నావు అంటాడు. ఇక బాలు, నాన్న కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నాకు ఒకటి దొరికింది నాన్న అంటాడు. ఇక బంగారమా అంటుంది ప్రభావతి. ఇక రోహిణి, అసలు ఎందుకు పిలిచావు బాలు అంటే అప్పుడు బాలు, బాలరమ్మ ఎందుకైనా మంచిది, నువ్వు ఒకసారి ABC juice చేసుకుని తాగిరా అంటాడు. ఇక రోహిణి, నాకు అంత అవసరం లేదు కానీ విషయం ఏంటి చెప్పు బాలు అంటుంది. ఇక బాలు, ఆ ఆఫీసర్ ఇంకా రాలేదా పాలారమ్మ, కారు షోరూంలో బిజీగా ఉండే ఆ ఆఫీసర్ ఇంకా రాలేదా అంటాడు వెటకరంగా. ఇక రాలేదనే చెప్తుంది రోహిణి. ఇదంతా వింటున్న మీనా, ఏమండి మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, నాకు మీ ముఖంలో నవరసాలు కనిపిస్తున్నాయి, అసలు మీరు బాగానే ఉన్నారా అంటుంది. ఇక బాలు, నిజం చెప్పాలంటే ఈ ప్రపంచంలో నా అంత పసిబిడ్డే లేడు, ఏ కుట్ర కుతంత్రం ఏ మాయ మోసం లేకుండా నేను నేనుగానే ఉన్నాను అంటాడు. ఇక వెంటనే శృతి దగ్గర ఉన్న ల్యాప్టాప్ని తీసుకురమ్మని రవికి అయితే చెప్తాడు. ఇక రవి తీసుకురావడానికి అయితే వెళ్తాడు. ఇక శృతి ఎందుకు అంటే, నేను ఒక అద్భుతమైన షార్ట్ ఫిల్మ్ తీశాను, అది కాస్త పెద్దదిగా మీకు చూపించాలి కదా, అందుకే నీ ల్యాప్టాప్ తీసుకురమ్మని చెప్పాను అని శృతికి అయితే చెప్తాడు. ఇక ఏ షార్ట్ ఫిల్మ్ అంటుంది శృతి. అప్పుడు బాలు, ఈ షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేసింది మామూలు నటుడు కాదు, నట బీభత్స, నట భయానక, నట నక్క అని చెప్తాడు. ఇక రవి ఆ ల్యాప్టాప్ తీసుకురాగానే ఆ మనోజ్ గురించి తను చేస్తున్న చేష్టలు అన్నీ కూడా వీడియో తీసి ఆ ల్యాప్టాప్లో ఆ వీడియో అంతా చూపిస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అక్కడి నుండి వెళ్తాను అని చెప్తుంటప్పుడు బాలు, అది ఒక సుందరమైన ఉద్యానవనం అంటే పార్కు అని చెప్పగానే గుండె జల్లమంటేనే ప్రభావతికి. ఇక బాలు టైమింగ్తో సహా చెప్తూ ఉంటాడు. ఇక మనోజ్ చేష్టలు అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. మనోజ్ ఆ పార్క్లో మరొక అతనితో కలిసి ఆటలు ఆడడం, ఒంటి గంటకి భోంచేయడం, ఒకరికి ఒకరు షేర్ చేసుకోవడం, తిన్నాక తీరిగ్గా నిద్రపోవడం చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తూ అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే తను ఉద్యోగం చేస్తున్నాడు అని అందరూ అనుకుంటారు కాబట్టి. ఇక సత్యం, అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు అక్కడ అంటాడు. ఇక బాలు, ఉద్యోగం చేస్తున్నారు నాన్న, పెద్ద ఆఫీసర్ ఉద్యోగం కదా అంటాడు. ఇక ప్రభావతి ఇంకా ఆపరా అంటే అప్పుడు బాలు, పాపం పని చేసి చేసి వాళ్ళు అలసిపోయి బిడ్డలు ఇంత బాగా కునుకు తీస్తున్నారు చూడండి, ఇప్పుడు సమయం 4 గంటలు అవుతుంది, ఇక టీ సమోసా టైం అవుతుంది అని బాలు అయితే చెప్తాడు. ఇక తను చెప్పినట్టుగానే మనోజ్ టీ ఆ సమోసాలు తింటారు. ఇక 5 గంటలకి చెరువు దారిన ఇంటికైతే బయలుదేరుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ ఉన్న శృతి, మీ హస్బెండ్ జాబ్ చేయట్లేదా అని తనైతే అంటుంది. ఇక సత్యం, ఏంటమ్మా ఇదంతా, వాడు ఉద్యోగం చేయకుండా పార్కులో గడిపి ఇంటికి వస్తున్నాడా అంటాడు. ఇక రోహిణి, ఆయన ఏ క్లయింట్ను కలవడానికి వెళ్ళాడు మావయ్య, అంతేకాని బాలు చెప్పేది ఎలా నమ్మాలి మావయ్య అంటుంది. ఇక బాలు, నాకు తెలుసు పాలరమ్మా నువ్వు ఈ క్వశ్చన్ చేస్తావని, అందుకే చూడు అంటూ మరో వీడియో చూపిస్తాడు. ఆ వీడియో ఏదో కాదండి, ఆ పార్కులో పనిచేస్తున్న వాచ్మెన్ వాళ్ళిద్దరూ డ్యూటీకి వెళ్తున్నాము అని ఇంట్లో చెప్పి ఇక్కడికి వచ్చాక సాయంత్రం దాకా టైంపాస్ చేస్తూ ఉంటారు. ఇక మధ్యాహ్నం అయితే హోటల్లో తింటున్నట్టుగా ఇద్దరు క్యారేజీలు షేర్ చేసుకొని మరీ తింటారు అని వాళ్ళ గురించి అయితే చెప్తాడు. ఇక తర్వాత కార్ షోరూంలో కూడా మనోజ్ అనే పేరుతో ఇక్కడ ఎవరూ పని చేయట్లేదు. ఇంతకుముందు ఒక అతను పని చేసినప్పటికీ మాస్టర్తో గొడవపడి ఇక్కడి నుండి వెళ్ళిపోయాడు అని ఆ షోరూమ్ వాళ్ళు కూడా చెప్తారు. ఇక ఇదంతా విన్న తర్వాత అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మీనా ఇన్ని రోజులు ఉద్యోగం అని చెప్పేసి హడావిడి చేస్తూ క్యారేజ్ లేట్ అయితే అత్తయ్యతో నన్ను మరీ తిట్టించి మీ ఆయన వెలగబెట్టే ఉద్యోగం చాలా బాగుంది రోహిణి అంటుంది వెటకరంగా. ఇక రవి కూడా ఏంటో వీడొక్కడే స్పెషల్ అయినట్టు మా అందరినీ ఎంత చీప్గా చూసేవాడో గుర్తుందా వదినా, అసలు ఇప్పుడు మనమంతా వాడిని ఎలా చూడాలి అని తను కూడా అంటాడు. ఇక సత్యం ఏంటమ్మా రోహిణి అని చెప్పగానే అంతలోనే మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ అడ్డుగా పూల బండి అయితే ఉంటుంది. నాలాంటి వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇలా పూల బండి అడ్డుగా ఉంటే ఎలా, నా కొలీగ్స్ చూస్తే నా పరువు పోతుంది, నా ప్రెస్టేజ్ ఏమైపోవాలి, అయినా మీరంతా ఒక్కచోట చేరారేంటి అంటాడు. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. ఇక బాలేమో ఒక చిన్న పంచాయతీ ఉంది అన్నయ్య అంటాడు వినయంగా. అప్పుడు మనోజేమో ఏంట్రా మళ్ళీ మొదలుపెట్టావా, అసలు మీ కారు డ్రైవర్లకు ఒక ట్రిప్పుకు వెళ్ళి రాగానే అసలు ఏ పని పాట లేదన్నట్టు ఇంట్లో తీరిగ్గా కూర్చొని ఏదో ఒక గొడవ తీసుకురావడమేనా నీ పని అంటాడు కోపంగా. ఇక బాలు అవునన్నయ్య ఏం చేయాలి, నువ్వంటే కారు షోరూంలో పెద్ద ఆఫీసర్వి, అయినా కూడా ఈరోజు నువ్వు ఆలస్యంగా ఎందుకు వచ్చావురా అంటాడు. ఇక మనోజేమో చాలా సంతోషపడుతూ ఇవాళ మా షోరూమ్కి ఒక పెద్ద సెలబ్రిటీ వచ్చారు, the great king Nagarjuna గారు వచ్చారు అంటాడు. ఇక బాలు ఎంత అదృష్టవంతుడురా, నాగార్జున గారిని చూశావా అంటాడు. ఇక మనోజేమో చూడడమే కాదు, ఆయన కారు కొనాలని వస్తే మా ఎండి నన్ను పిలిచారు, ఇక నా ఇంగ్లీషు చూసి నాగార్జున గారు చాలా ఇంప్రెస్ అయిపోయారు అంటాడు. ఇక బాలు ఇదంతా ఏ టైం జరిగిందన్నయ్య అంటాడు. ఇక మనోజేమో సరిగ్గా 12 గంటలకి అని చెప్తాడు. అప్పుడు బాలేమో చూసావా పాలరమ్మ డబ్బుడమ్మ అందరూ విన్నారు కదా, మనోజ్ సరిగ్గా 12 గంటలకి నాగార్జున గారిని కలిశారంట. అది సరే అన్నయ్య, నాగార్జున గారితో ఒక సెల్ఫీ దిగే ఉంటావు కదా, అది చూపించు అంటాడు. మనోజ్ చాలా టెన్షన్ పడుతూ కారు డెలివరీకి వచ్చిన రోజు తీసుకుంటానులే అంటూ అబద్ధం చెప్తాడు. ఇక అది చాలదు అన్నట్టుగా వచ్చే నెల నుండి తన జీతం డబ్బులు ఇస్తారు అని మా ఎండీ చెప్పారంటూ అబద్ధం అయితే చెప్తాడు. ఇక బాలు ఊరుకుంటాడా, అసలు ఈ నెల జీతం ఎదురా అంటాడు. ఇక మనోజ్ ఈ కంగారు పడుతూ ఈ నెల మా షేర్ అమ్మకిచ్చానులే అంటూ అబద్ధం అయితే చెప్తాడు. ఇక ప్రభావతి నాకు ఎప్పుడు ఇచ్చావురా అంటుంది. ఇక బాలు అమ్మ ఇంకా వీడి వీరగథలు వినాలని ఉందా నీకు అంటాడు. ఇక మనోజ్ మీరు వినడం తప్ప ఇంకేం చేయలేరా, అసలు మీ లైఫ్లో ఇలాంటి అద్భుతాలు ఎప్పటికి చూడరు అంటాడు. ఇక బాలేమో అవునరా కరెక్ట్ చెప్పావు, నేను ఇప్పుడు కొన్ని అద్భుతాలు చూపిస్తాను, నువ్వే చూడరా ఈ షార్ట్ ఫిల్మ్ అంటాడు. ఇక మనోజ్ నేను అసలే అలసిపోయి వచ్చాను, అయినా ఈ సోదంతా నాకెందుకు, మీరే చూసుకోండి అంటూ వెళ్ళాలని చూస్తాడు. ఇక బాలు మనోజ్ని మరీ ఆపి చైర్లో కూర్చోబెట్టి తన వీడియో తనకే చూపిస్తాడు. ఇక ఆ వీడియో చూడగానే పార్కులో జరిగిన భాగవతం అంతా కూడా తన ముందే బట్టబయలవుతుంది. ఇక మనోజ్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నా పని అయిపోయింది అనుకుంటాడు. ఇక బాలు ఎంత బాగా నటించావురా అంటాడు. ఇక సత్యం ఏంట్రా ఇది, ఇన్ని రోజులు అందరినీ మోసం చేస్తూనే ఉన్నావు కదరా అంటాడు. ఇక మనోజ్ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు బాలు నాన్న వాడు అమ్మ వైపు చూస్తున్నాడు. ఈ కుట్రలో అమ్మకి కూడా సగ భాగం ఉంది నాన్న, ఇదంతా కూడా అమ్మకి ఎప్పటి నుంచో తెలుసు నాన్న అంటాడు. ఇక ప్రభావతి నాకేం తెలియదు అంటూ బుగ్గాయిస్తుంది. అప్పుడు సత్యం, ఇదంతా నీకు ముందే తెలుసు కదా, నిజం చెప్తావా లేదా? చెప్పకపోతే మీ తల్లి కొడుకుని ఇంటి నుండి గెంటేస్తాను, ఇద్దరూ అక్కడ బ్రతకండి అంటూ కోపం చేస్తాడు. ఇక ప్రభావతి, నాకు నిజం తెలుసండి, వాడికి ఉద్యోగం పోయిందని నాకు ముందే తెలుసు, కానీ ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాడు అనుకున్నాను, కానీ ఇలా దొరికిపోతాడని అస్సలు అనుకోలేదండి అంటుంది. ఇక సత్యం, ఇంకా ఎన్నిసార్లు ఇలా మమ్మల్ని మోసం చేస్తారు, ఎన్ని రహస్యాలు ఇలా మా దగ్గర దాస్తారు, ఇంత పెద్ద విషయాన్ని ఇంట్లో చెప్పకుండా వాడు నువ్వు నన్ను వెర్రివాణ్ణి చేయాలని చూస్తారా? ఇంతకు ముందు వాడు లక్షలు ఎత్తుకుపోయినప్పుడు దాన్ని దాచిపెట్టావు, ఇంటి పత్రాలు తీసుకెళ్లి తాకట్టు పెట్టి అదే దాచిపెట్టావు. ఈరోజు వాడు ఉద్యోగం పోగొట్టుకుని ఒక బికారిలా పార్కులో తిరుగుతూ ఉంటే అది తెలిసి కూడా దాచిపెట్టావు. ఇద్దరు కలిసి ఇంతమందిని మోసం చేస్తారా? అసలు మీకు సిగ్గనిపించట్లేదా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక బాలు, ఏమ్మా ప్రభావతమ్మ, ఎప్పుడిలాగా అందరినీ నువ్వు దబాయించట్లేదే, అసలు నీ పెద్ద కొడుకుని వెనుకేసుకొని రావడం లేదేంటి? నోరు విప్పితే నా పెద్ద కొడుకు పెద్ద ఆఫీసర్ అని చెప్పేదానివి కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు అంటూ తను కూడా కోపం చేస్తాడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.